ఏమిటి ప్రసాద్, ఇంకా ఎంతసేపు ఇలాగా?
నేను ఇప్పుడు కొన్ని నిజాలు చెప్పబోతున్నాను దుర్గా.
అలాగా? అయితే భగవద్గీత తెచ్చావా? దేవుని మీద ప్రమాణం చేసి నేనంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ప్రమాణం చేయాలి.
తమాషా కాదు దుర్గా, నా మాట విను.
ఇంతకంటే ఏదైనా మంచి జోక్ చెప్పు, వింటాను.
దుర్గా, నువ్వు అనుకుంటున్నట్టు నేను కోటీశ్వరుని కాదు.
1,
ఆ కారు నాది కాదు, నేనుంటున్న బంగ్లా నాది కాదు.
2, 3. చాలు చాలు చాలు, ఇక నేను చెప్తాను. ఈ షర్ట్ నీది కాదు, ఈ ప్యాంట్ నీది కాదు, ఈ బూట్లు నీవి కావు. అసలు నీ పేరు ప్రసాద్ కాదు, నీ పేరు అప్పలస్వామి.
మరి అది కాదు దుర్గా.
నా పేరు దుర్గ కాదు, నా పేరు అప్పలమ్మ.
దుర్గా, నీకంతా నవ్వులాటగా ఉంది కదూ?
ప్రసాద్, ఇంతవరకు కానివేమిటో చెప్పుకున్నాం, ఇప్పుడు ఆయనవేమిటో నేను చెప్పనా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అవునా?
అవును.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఏమో నువ్వే చెప్పాలి.
ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనం ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం.
అందుకే దుర్గా, మనం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. మన ఇద్దరి మధ్య ఏ అపార్థాలు ఉండకూడదు.
అర్థాలు లేవు, అపార్థాలు లేవు. మన ఇద్దరి మధ్య ఉన్నది ఒకటే, ప్రేమ. అది ఉండి ఏది లేకపోయినా don't care.
Durga, నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదు, అంతా జోక్యం తోసి పారేస్తున్నావు.
అబ్బే పారేటల్లా మూట కట్టుకుని భద్రంగా గుండెల్లో దాచుకుని ఇంటికి తీసుకెళ్తాను.
ఏయ్,
త్యాగయ్య గారి సభలో ప్రసాద్కి సన్మానం రా, తప్పకుండా వెళ్ళాలి. అరే, మన ప్రసాద్ 15 సన్మానం రా.
అవును,
రేయ్, ఇవాళ నీ సన్మాన సభలో స్టేజ్ మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. నీ ఉపన్యాసం మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉండాలి. ఓకే?
అదే ఉంది లేరా, సన్మానం కంటే నాకు మా నాన్నగారు రావడం ముఖ్యం. నాన్నగారు వచ్చి నన్ను స్టేజ్ మీద చూసి ఆశీర్వదిస్తే అదే నాకు పర్వదినం. అంతకంటే నాకు ఇంకేం కావాలరా?
నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను, సరేనా?
Thank you.
Programme
ఏ అమ్మా, ఇంకెంతసేపు అమ్మా కూర్చునేది? ఇంకెప్పుడు మొదలు పెడతారు?
అయిపోయింది నాన్న, 5 minutes.
అబ్బబ్బబ్బా, కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయింది.
ఆయన వచ్చిన తర్వాత మీ విసుగు గిసుగు అంతా వదిలించేస్తాడులే.
ఇంకో 5 నిమిషాలు చూస్తానమ్మా, లేకపోతే నేనే వెళ్ళి ఆడాల్సి వస్తుంది.
అయ్యో.
అలాగేనమ్మా.
గురు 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 వచ్చేసారు గురు, వచ్చేసారు.
నాన్నగారు వచ్చారా?
కాదు గురు, మన అగ్రికల్చర్ మినిస్టర్, కల్చరల్ మినిస్టర్ ఆయన సతీమణి వచ్చేసారు. ఆడియన్స్ ఫుల్, ఎంట్రన్స్ ఫుల్, కిటికీలు ఫుల్. గురు, ఈ రోజు నాటకం అదరగొట్టాలి గురు.
ఏమరా, ఈ రోజు ఎందుకో నాకు జంకుగా ఉంది. నాన్నగారు వస్తారు, ఆశీర్వదిస్తారు అన్న ఆనందంతో పాటు ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది.
అదేం పెట్టుకో గురు, జమాయించేసేయ్. నాన్నగారు నీ నటన చూసి, నీకు జరగబోయే సన్మానాన్ని చూసి ఉబ్బి తబ్బిబ్బై తబ్బి వస్తాను గురు.
ఏ మధు, నాన్నగారు వచ్చారా? ఎరా ఎరా రాలేదా?
సారీ ప్రసాద్,
ఏమిట్రా ఏమైంది?
మీ నాన్నగారికి లేరు.
ప్రసాద్, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేద్దాం.
లేదు లేదు, కళాకారుడు తాను కాలిపోతున్నా నలుగురికి కాంతినివ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి. అదే నాన్నగారి ఆశయం కూడా. నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి. ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు.